ఈ నెల 27వ తేదీన జరగబో శాసనమండలి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆర్థిక పరంగా, పరిపాలన పరంగా, అభివృద్ధి పరంగా రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిన పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించడానికి ఆయన చేస్తున్న కృషిని అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం 20 లక్షల ఉద్యోగాలను కల్పించాలి అనే లక్ష్యంతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం ఈ 8 నెలల కాలంలోనే 6.8 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చి దాదాపు 4.5 లక్షల ఉద్యోగాలు కల్పించే పరిస్థితుల్ని తీసుకువచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని ఆదరించే విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, విద్యారంగంలో అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి తమ అమూల్యమైన ఓటుని వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.